రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ కాటన్ సీడ్ గురించి అయితే మూడో వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో మనకు ఈ మూడిటి వీడియోలో దేని గురించి చెప్పానంటే మనకు షార్ట్ డ్యూరేషన్ కాటన్ సీడ్స్ గురించి అయితే నేను ఈ వీడియోలో మూడు వీడియోలో అయితే చెప్పడం జరిగింది. సో మనకు తక్కువ కాలంలోనే మనకు మంచి దిగుబడి వచ్చే విత్తనాల గురించి అయితే నేను చెప్పాను. సో ఈరోజు వీడియోలో కూడా మనము ఈ షార్ట్ డ్యూరేషన్ కాటన్ సీడ్ అయిన మనకు ఈ రాశి కంపెనీకి చెందిన ఈ స్విఫ్ట్ అనే కాటన్ సీడ్ గురించి అయితే మనం పూర్తి సమాచారం అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఎంత దిగుబడి వస్తుంది, మనం ఒక ఎకరానికి ఎన్ని విత్తనాల ప్యాకెట్లు వాడుకోవాలనేది చెప్తాను. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అన్న మీ నుంచి నేను కోరుకునేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే ప్రతి ఒక్కరైతే చేయగలరు. సో మనం వీడియోలోకి వెళ్తే ఈ కాటన్ సీడ్ గురించి అయితే మనం తెలుసుకున్నట్లయితే మనకు ఈ రాశి కంపెనీ స్విఫ్ట్ అనేది మనకు చాలా మంచి సీడ్ అండి ఇది. సో చాలామంది రైతులు చాలా సంవత్సరాల నుంచి వేస్తున్నారు. సో ఇది మనకు ఆకులు అనేది తక్కువగా ఉంటుంది, కాయలు అలాగే మనకు పత్తి తీసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. సో ముందుగా దీంట్లో ఉన్న మంచి లక్షణాలు ఏంటో తెలుసుకుందాం. ఈ రాశి కంపెనీ స్విఫ్ట్లో వచ్చి మనకు కుట్టిన మనకు పత్తి నాటిన 140 రోజుల్లోనే అయితే ఇది కూడా పంట వస్తుంది. షార్ట్ డ్యూరేషన్ తక్కువ కాలంలోనే మనకు పంట చేతికి అనేది వస్తుంది. సో మళ్ళీ ఇది పత్తి అయిపోయిన తర్వాత పీకేసుకుని మనము మిరప కానీ లేకపోతే సజ్జ కానీ లేకపోతే వేరుశనగ, మొక్కజొన్న వివిధ పంటలు అనేది వేసుకోవచ్చు. సో అదునుగా ఉంటుంది, తక్కువ కాలంలోనే మనకు పంట అనేది చేతికి వస్తుంది. సో వేరే రెండో పంట వేసుకోవడానికి కూడా ఇది అనుకూలంగా ఉండే వాటిలో ఈ స్విఫ్ట్ అనేది కూడా బెస్ట్ రకంగా అయితే చెప్పుకోవచ్చు. సో ఇది వచ్చి మొదటి పాయింట్గా. సో దీంతో పాటు మనకు ఈ ఆకులు అనేది తక్కువగా ఉండే విధంగా అయితే ఇది స్విఫ్ట్ అనేది ఉంటుంది. సో ఆకులు తక్కువగా ఉండడం వల్ల మనకు ఈ గులాబీ రంగు పురుగు ఉధృతి అనేది తక్కువగా ఉంటుంది. సో పూర్తిగా అయితే తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మనకు తొందర కాపు అనేది వస్తుంది, తొందరగా కాపు సెట్ అవుతుంది. సో గులాబీ రంగు పురుగు ఉధృతి అనేది దీనికి అసలు తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో మనకు ఎర్లీగా కాపు మనకు పూత దశలో ఒక 2 సార్లు గులాబీ రంగు పురుగు సమస్యకి స్ప్రేయింగ్ చేసుకుంటే మనకు పూర్తి కంట్రోల్ అయితే ఉంటుంది. సో ఇదో ఒక బెనిఫిట్గా అయితే చెప్పుకోవచ్చు. సో దీంతో పాటు మనకు ఈ పత్తి పంటలో వచ్చి మనకు ఇంకా ప్రధాన సమస్య ఏంటంటే మనకు ఈ కీటక రసం పీల్చే పురుగు కీటకాల సమస్య. సో వాటిని కూడా తట్టుకునే విధంగా అయితే ఇది ఉంటుందన్న. సో మనకు ఎక్కువగానే కాకుండా కొద్ది వరకు మనకు రసం పీల్చే పురుగులను అయితే ఇది కంట్రోల్ కట్టడిలో ఉంచుతుంది. దీంతో పాటు మనకు ఈ ఇంకా ఏం బెనిఫిట్స్ ఉన్నాయంటే ఈ రాశి కంపెనీ స్విఫ్ట్లో వచ్చి మనకు ఈ అధిక ఉష్ణోగ్రతల వల్ల కానీ వర్షాల వల్ల కానీ పూత అనేది ఎక్కువగా కొన్ని సీడ్స్లో అయితే రాలుతూ ఉంటుంది. సో ఈ సీడ్స్లో కొద్ది వరకు పూత అనేది కూడా డ్రాపింగ్ అనేది తక్కువగా ఉంటుంది. సో ఈ విధంగా అయితే దీన్ని రాశి వాళ్ళు తీసుకురావడం జరిగింది. సో తొందరగా కాప్స్ సెట్ చేసుకొని మనకు దిగుబడి తీసుకొని రెండో పంట వేసుకోవాలనుకున్న వాళ్ళకి రాసిన స్విఫ్ట్ అయితే వాడుకోండి, చాలా మంచిగా ఉంటుంది. సో ఇంకా ఎవరైనా ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వేసిన వాళ్ళు ఉంటే ఏ విధంగా ఉందో అయితే కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మీ కామెంట్ అనేది మరికొంతమంది రైతులకైతే ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా అయితే వేసిన వాళ్ళు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. దీంట్లో ఇంకా నాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే మీరు కూడా చెప్పండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముఖ్యంగా తెలుసుకున్నట్లయితే ఈ రాశి స్విఫ్ట్ అనేది మనకు ఒక ఎకరానికి వచ్చి దాదాపుగా 3 సార్లు పద్ధతిలో 3 ప్యాకెట్లు అయితే నాటుకోండి. సో 3 ప్యాకెట్లు నాటుకుంటే మనకు దాదాపుగా ఒక 15 క్వింటాల వరకు దిగుబడి అనేది ఎక్కువగానే వచ్చే అవకాశం ఉంటుంది. సో దిగుబడి అనేది రైతు మెయింటెనెన్స్ ఆధారంగా అయితే ఉంటుంది. ఎందుకంటే కొంతమంది రైతులు మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే మంచి దిగుబడి అనేది వస్తుంది. కొద్ది వరకు రైతులు తక్కువ మామూలుగా స్ప్రేయింగ్స్ కానీ లేకపోతే సరైన సమయం చేయకపోయినా దిగుబడి అనేది తగ్గే అవకాశం ఉంటుంది. సో దిగుబడి అనేది ఖచ్చితంగా మంచి దిగుబడి ఏదైతే ఇస్తుంది. సో వేసిన వాళ్ళైతే తప్పకుండా అయితే దాని గురించి స్విఫ్ట్ గురించి అయితే కామెంట్ చేయండి. ఇంకా మీ ఏరియాలో మీరు వేసిన సీడ్ ఏదైతే మంచి దిగుబడి వచ్చిందో మీరు కామెంట్ చేయండి. నేను దానికి సంబంధించి కూడా వీడియో అయితే చేస్తాను. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.